అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఒక వంట చేసి చూపించబోతున్నాను. అదేంటంటే రొయ్యలు అనమాట. రొయ్యలు కిలో. ఇది వచ్చి ధనియాల పొడి, మిరపొడి, పసుపు పొడి, ఉప్పు, టమోటా మిక్సీకి వేసుకున్నాను, ఎర్రగడ్డ మిక్సీకి వేసుకున్నాను, అల్లం తెల్లగడ్డ, గసాలు, చెక్క, లవంగాలు ఇవన్నీ వేసుకున్నాను అనమాట. ఇది వచ్చి బీన్స్లో అదొక టైప్ అనమాట. మూరడు పొడుగు ఉంటుంది ఒక్కొక్కటి. పచ్చిమిర్చి, కాలీఫ్లవర్ అనమాట. ఇవన్నీ కలిపి కూర చేయబోతున్నాను. ఆంటీ ఏం చేస్తున్నావు అంటున్నారు.
ఏం జిల్లా కన్నయ్య బూ చేస్తున్నామ్మా అమ్మ నేను.
పెనం పెట్టి ఉద్దిపప్పు ఆవాలు వేసుకున్నాను అనమాట. ఓకే,
ఓ నాన్నా, ఏ వంట రూమ్లో ఉన్నానన్నా, అమ్మ బూ చేస్తుంది చూస్తున్నా. వస్తాండ వస్తాండ.
కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు ఈ అల్లం తెల్లగడ్డ ఇవన్నీ మిక్సీ చేసుకున్నా కదా, అవి వేసుకున్నాను అనమాట. మంచి హెల్దీ ఫుడ్ అండి ఇది. చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా కూడా. కొంతమంది అడుగుతూ ఉంటారు, మీరు ఎక్కువ నాన్ వెజ్ తింటారా అని. నాన్ వెజ్ కంటే ట్రిపుల్ రేట్ అంటే మూడు రెట్లు ఎక్కువ వెజ్ కూడా తీసుకుంటామండి మేము. ఓకేనా? కొంతమంది, అందరూ కాదు, ఎవరో ఒక్కరు అనమాట. మొన్న ఒక ఆవిడ పెట్టుండింది, నాకు ఫస్ట్ వచ్చిన కామెంట్ అనమాట అది. వీళ్ళ కుటుంబం అంతా ఇలాగే తింటారేమో, వీళ్ళ కుటుంబం అందరూ కూడా ఈటింగ్ ఇలాగే చేస్తారేమో అని పెట్టిందనమాట. వామ్మో వీళ్ళందరూ ఇట్నే తింటారని. మరి తినండి, కోటి విద్యలు కూటి కొరకు కదా. కోటి విద్యలు మనం చేసి సంపాదించిన కూటి కొరకే కదా. ఎన్ని రోజులు బ్రతికినా కాటి కొరకే కదా. ఇది పెద్దవాళ్ళు చెప్పున్నారు కదా మరి. మరి తినకుండా ఏం చేయాలి? తినండి, మీరు హ్యాపీగా తినండి, అందరికీ పెట్టండి. మీరు తింటూ ఇతరులు నొప్పించకుండా హ్యాపీగా ఉండండి. ఇతరుల్ని ఆనందంగా హ్యాపీగా చూస్తే మీకు ఆ హ్యాపీనెస్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఆ ఎర్రగడ్డ కూడా మిక్సీకి వేసుకున్నది వేసేసాను అనమాట. ఇదిగో ఎలా కలర్ మారింది కొంచెం, అది కూడా వేసేసేసి ఎలా ఈ వాసన మీకు తెలిసిపోతుంది, గుమ్ము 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 గుమ్మమని చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకేం చేయాలి, ఇప్పుడు ఇవన్నీ కూడా వేసేద్దాం. మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, టమోటో మనం మిక్సీకి వేసి పెట్టుకున్నది. ఎందుకంటే ఇందులో ఏం కనిపించకుండా బాగా స్మాష్ అయిపోయి చాలా బాగుంటుంది అనమాట, టేస్టీగా. అందులో ఉన్న గుజ్జు జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఉంటుంది అనమాట. అందుకని ఓకే, మళ్ళీ ఇది వేగిన తర్వాత కొన్ని నీళ్ళు వేసి వేసేద్దాం. ఇది కాసేపు మగ్గాలన్నమాట, ఎందుకంటే టమోటా పచ్చివాసన పోవాలి. కాసేపు మగ్గనిద్దాం. ఇలా మీరు చేసుకుని తిన్నారా ఎప్పుడైనా మరి? అమ్మో మీరు చేసే ఆ వెరైటీలు మేమెప్పుడు చేయాలి తల్లో, మీరు విచిత్రాలు విచిత్రాలు చేస్తారు అంటారు. అని కాదండి, ఇలా అంటే నాలాగా ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా ఎవరైనా, కాబట్టి ఇలా చేసుకొని తిన్నారా? తింటే మరి మీ ఒపీనియన్ ఏంటి, ఎలా ఉంది టేస్ట్, ఎలా ఉంది, ఎలా ఫీల్ అయ్యారు కామెంట్ చేయండి. లేదు చేసుకోలేదనుకో ఒకసారి ట్రై చేయండి, సరేనా? ఈరోజు మదర్స్ డే కదా. మదర్స్ డే రోజు మీరు సంవత్సరం అంతా ఎక్కడున్నా ఒక్క మదర్స్ డేకి వచ్చేసి ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చేస్తే మా అమ్మకు సరిపోతుందిలే అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళది కూడా తప్పు కాదనుకోండి, వాళ్ళ పరిస్థితులు అలాంటివి. కానీ ఎలాంటి పరిస్థితులైనా చేజారిపోయిన తర్వాత మళ్ళీ ఏది కూడా మనకి రాదండి కావాలన్నా కూడా. కాబట్టి ఏదైనా తల్లి బిడ్డల బంధంగా ఏదైనా కావచ్చు, రిలేషను కోల్పోయిన తర్వాత కష్టం. కాబట్టి ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోండి, ఆనందంగా ఆ హ్యాపీనెస్ని పొందండి, సరేనా? నేను చెప్పిన తప్పేనా? తప్పు అంటారా మీరు? అలాగే మీరు ఇచ్చే గిఫ్ట్ల కన్నా మీరు పక్కన కూర్చుని ప్రేమగా మాట్లాడతారు చూడండి, అది మీరు ఇచ్చే గొప్ప గిఫ్ట్. అర్థమైందా నాన్న?
అసలు ఇప్పుడు మామూలుగా లేరు, అందరూ కూడా తెలుసుకున్నారు చాలా వరకు అందరూ. అలాగే మీ ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను నాన్న నేను. ప్రతి ఒక్కరు కూడా, అందరూ కుటుంబాలు కూడా, తల్లులు పిల్లలు అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇది మగ్గింది, ఇవి కూడా వేసేస్తా. పచ్చిమిర్చి, ఈ బీన్స్, అలసందలుకి బీన్స్కి రెంటికి కలిపి అంటుకట్టి తయారు చేసిందంట. ఇది పొడవుగా మూరడు పొడవు ఉంటుంది. ఆ కాయలు కూడా చూపిస్తాను. మూరడు పొడవు వస్తుంది అనమాట. ఇందులో లేని పోషకాలే లేవన్నమాట. కాబట్టి అలాంటి కాయలు మీకు దొరికితే పొడవుగా మూరడు పొడవు ఉంటాయి. అది ఒక టైపు బీన్స్ అనమాట. అవి దొరికితే మీరు మిస్ కావద్దు, తీసుకోండి, చాలా మంచిది. అవి తాళింపుకు బాగుంటాయి, మటన్లో బాగుంటాయి, మామూలుగా ఇలా మిక్స్డ్ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇవన్నీ కూడా కలిపేస్తున్నా. ఓకే,
బీన్స్ కాదు, అలసంద అలసంద.
రెంటికి కలిపి కొట్టిందంట, రెంటికి కలిపి కట్టిందంట బీన్స్కి అలసందకి.
ఆహా. ఉహు.
అది అలసందలాగా ఉండదు, అలాగని బీన్స్ లాగా ఉండదు.
ఉమ్.
అది ఇప్పుడు టేస్ట్ సూపర్గా ఉంటుంది.
బాగా టేస్టీగా ఉంది పచ్చిదైనా.
టేస్టే కాదు, అందులో ఉన్న పోషకాలు ఎక్కువ. ఇంకా కెమెరా మీద పడతాయి. ఓకే, అవి కడిగి చెంబులోకి తీసుకున్నాను నీళ్ళు. ఇప్పుడు ఏంటి అంటే కొంచెం మగ్గనిద్దాం, కొంచెం మగ్గనిద్దాం. ఇందులో మామూలుగా అప్పుడప్పుడు ఎగ్స్ కూడా వేస్తాను. ఈరోజు ఎగ్స్ వేయటం లేదు. ఇది ఎంత టేస్ట్ అంటే ఒకసారి చూడండి, ట్రై చేయండి, తర్వాత మీకే అర్థమైపోతుంది ఇదేంటి అనేది, ఎలా ఉంటుంది అనేది. చాలా అంటే చాలా చాలా ఆశ్చర్యపడతారనమాట. ఇది చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికి కూడా చాలా హెల్దీ ఫుడ్. కొంతమంది ఇది కాలీఫ్లవరు తినకుండా ఉండేవాళ్ళు ఉంటారు, తినకూడదు అని చెప్పుంటారు డాక్టర్స్. అలాంటి వాళ్ళు తినొద్దండి.
కాజు కూడా వేసుకోవచ్చు, కావాలంటే కాజు పేస్ట్ చేసి వేసుకోవచ్చు లాస్ట్లో కొత్తిమీర చల్లే ముందు. ఇలా కాసేపు మగ్గింది కదా, ఇప్పుడు కాసిన నీళ్ళు కడిగి పెట్టుకున్నా కదా, ఆ నీటిని ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు కాసేపు ఉడకనిద్దాం. ఇదేం ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి, రెండు కూడా లేతగానే ఉంటాయి, మీకు తెలుసు. కాలీఫ్లవర్ అంత ఉడకాల్సిన అవసరం లేదు. అలాగే ఇది కూడా చాలా లేత కాబట్టి ఒక పది నిమిషాలు చాలు. కానీ సిమ్లో ఒక పదహైదు నిమిషాలు ఉంచుకుందాం. ఆ తర్వాత ఇవి వేసేసి, లేదు సిమ్లో పది నిమిషాలు ఉంచుకుందాం. ఇవి వేసిన తర్వాత పది నిమిషాలు ఉంచుకుందాం. ఓకే, ఇప్పుడు మూత పెట్టేస్తాను. అబ్బా పెట్టాం కదా, ఆల్మోస్ట్ ఇది అయిపోయినట్టే లెక్క అన్నమాట. ఓకే, ఇప్పుడు రొయ్యలు కూడా వేసేసి
నీళ్ళొంచి.
రొయ్యలు కూడా వేసేద్దాం. వేసేసి ఒకసారి కలిపేసి ఇప్పుడు ఒక పది నిమిషాలు అన్నమాట. ఇంక ఈ కూర చూడండి మామూలుగా ఉండదండి, ట్రై చేయండి. ఓకేనా? ఓకే, మరి మూత పెట్టేసి మూత పెట్టేసినాక ఒక పది నుంచి పదహైదు నిమిషాలు ఉంచుకుంటా సిమ్లో. ఓకే, ఒక పదహైదు నిమిషాలు.